Hi, welcome to my channel. Sunday వచ్చిందంటే ఏదో ఒక స్పెషల్ ఉండాల్సిందే అండి. పిల్లలకి పెద్దలకి ఆ స్పెషల్ లేనిదే ఆ రోజు ఏమీ తిన్నట్టే ఏమీ చేయనట్టే ఫీల్ అయిపోతూ ఉంటారు. మరి ఈరోజు నేను సండే స్పెషల్గా మా ఇంట్లో Tomotakurma బిర్యానీ మరి చాలా చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా Tomotakurma ఎలా చేయాలో చెప్తాను. ఆనియన్స్ చక్కగా ఇలాగా కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ బాగా టమాటాలు కడుక్కొని చక్కగా టమాటాలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అటు తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకోవాలి. చూసారుగా, ఉల్లిపాయలు టమాటాలు చక్కగా కట్ చేసుకొని సన్న సన్న పీసెస్గా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బాండీలో మనము ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. నూనె బాగా కాగాక దాంట్లో వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక దాంట్లో ఉల్లిపాయలు, తరుక్కున్నటువంటి ఉల్లిపాయలు వేసి బాగా వేయించాలి. ఇది కూడా ఒక 5 మినిట్స్ బాగా బ్రౌన్గా వచ్చేదాకా వేయించాక దాంట్లో మనం ఏవైతే టమాటా ముక్కలు తరుక్కున్నామో ఆ టమాటా ముక్కలు కూడా వేసేసేయాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు టమాటా అన్ని బాగా వేగేదాకా అలా కలుపుతూ కొంచెం పసుపు వేసి మూత పెట్టేసేయాలి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. తర్వాత మూత పెట్టేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత కూర బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే కారం వేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా తొందరగా అయ్యేది, టేస్టీగా ఉండేదన్నమాట. ఈ Tomotakurma మా అత్తగారు చేసి పెట్టేవారు. పూరీలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. అయితే మనకి ఇది తొందరగా అయిపోతుంది కాబట్టి నేను ఈరోజు మీకు Tomotakurma చూపిస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం పల్లీలు తీసుకొని ఒక చిన్న మిక్సీ కప్పులో వేసి బాగా మిక్సీ చేయాలి. ఇలా గ్రైండ్ చేసినటువంటి ఈ పేస్ట్ని టమాటా కుర్మాలో మగ్గుతున్నటువంటి టమాటా కుర్మాలో వేసేసేయాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసామనుకోండి, చక్కగా మగ్గిపోతుంది.
చూడండి, బాగా మగ్గాక హోటల్లో కుర్మా ఉన్నట్టు ఉంటుందండి. దీంట్లో కొంచెం ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉంటారు. నేనైతే ఇలా సింపుల్గా చేసేస్తానమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కూడా మగ్గించి మిక్సీ పట్టి దాంట్లో కొంచెం జీడిపప్పు వేసుకుంటారు, అలాగే నువ్వులు వేసుకుంటారు. నేనైతే ఉట్టి పల్లీలు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇలా గరం మసాలా వేసేసాక బాగా ఉడుకుతుందనమాట. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసేసుకొని అటు తర్వాత మనం కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీరతో చక్కగా గార్నిష్ చేసుకున్నారనుకోండి చాలా చాలా బాగుంటుంది. ఇక టమాటా కుర్మా రెడీ అయిపోయినట్టే అండి. చూసారా, ఆహా గుమగుమలాడిపోతుందండోయ్. మరి ఈ గుమగుమలాడుతున్నటువంటి టమాటా కుర్మాలో కాంబినేషన్ నేనైతే ఈరోజు ఏం చేశానో తెలుసా? వేడి వేడి బిర్యానీ చేశానండి. మరి అది కూడా ఒక లుక్ వేద్దామా? మరి బిర్యానీకి కావాల్సిన వస్తువులు పచ్చిమిరపకాయలు, అలాగే పుదీనా, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇక కూర ముక్కలు మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది, బీన్స్, క్యారెట్, ఆలు ఇలాగనమాట. దానికి తగినటువంటిది గరం మసాలా, దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ పెట్టేసేసుకొని, నేనైతే కుక్కర్లో వండుతానండి ఎప్పుడు కూడా, మనం విడిగా కూడా వండుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్లో మనకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. బిర్యానీ కాబట్టి 1-2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోదండి, ఒక 4-5 స్పూన్స్ ఆయిల్ పట్టేటట్టు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రుబ్బుకుంటే చాలా బాగుంటుంది, కానీ నాకు టైం లేక నేను మీకు పేస్ట్ చూపిస్తున్నాను. ఇది షాప్లో కొనుక్కున్నటువంటి ప్రియా వాళ్ళదనమాట, చాలా బాగుంటుంది, కొంచెం బెటరు. అది రెడీ చేసుకున్నాను. ఇప్పుడు గరం మసాలా అంతా వేడి నూనె కాగాక గరం మసాలా అంతా కూడా దాంట్లో వేసేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా బాగా వేగాక దీంట్లో ఫస్ట్ మనము వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. 1 by 1 ఇలా వేస్తేనే బిర్యానీ బాగుంటుందండి. వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగాక తర్వాత మనం ఏం చేయాలి అంటే ఉల్లిపాయ వేసుకోవాలి. సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు నేను దీంట్లో వేసేసాను. ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్టు బాగా బ్రౌన్గా వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అలా మనం కలుపుతూ ఉండాలి ఫస్ట్. ఆ రెండు బాగా వేగాక ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. దోరగా బాగా కలిపిన తర్వాత 1 by 1 నేను ఎలా అయితే చెప్తున్నానో అలాగే వేసుకోండి. అటు తర్వాత క్యారెట్, ఆలు నేను ఉన్న ముక్కలు వేస్తున్నాను. అలాగే బీన్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇక బాగా దీన్ని కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా మగ్గాక ఏం చేయాలి అంటే ఇక చివరిది పచ్చిమిరపకాయలు. ఆ పచ్చిమిరపకాయలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఇవంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత చూసారా అండి, ఇలాగ బాగా మగ్గిపోతుందన్నమాట. మగ్గిన తర్వాత దీంట్లో 1కి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ బియ్యం పోస్తే 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఏ గ్లాస్ అయినా సరే. నేను అయితే కొలతగా గ్లాసుకి ఒక హాఫ్ చెంబు వచ్చింది. అలాగే నేను ఒక చెంబు పోస్తున్నాను, 2 చెంబులు పోసాను. అంటే 2 గ్లాసులకి 2 చెంబులు, అంటే 4 గ్లాసుల వాటర్ నేను వేసాను అనమాట. ఇలా మూత పెట్టేసుకుని వాటర్ బాగా మరుగుతూ ఉంటుంది. మరిగేదాకా అలాగా మూత పెట్టేసుకొని ఉంచాలి. ఈలోపు నేను ఒక 2 గ్లాసులు బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నీళ్లు మరిగిపోయాయి అనమాట, బాగా ఉడుకుతోంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసాను. సరిపడా సాల్ట్ వేసుకోండి, మరి ఎక్కువైతే బాగోదు, అలా అని తక్కువైనా బాగుండదు. నేను కరెక్ట్గా ఒక 2 చెంచాలు వేసాను అనమాట. ఇప్పుడు నీళ్లు బాగా మరిగిపోయాయి కాబట్టి నేను బియ్యం కూడా వేసేస్తున్నాను. ఇలాగా నీళ్ళంతా ఒడిచేసి బియ్యం వేసేసుకోవాలి. ఒకసారి బియ్యం పైనుంచి కింద దాకా బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు పక్కన బాండి పెట్టుకొని నేనేం చేశాను అంటే వంకాయలు, చెట్లో కాచిన వంకాయలండి, అసలు అలా పెడితే నోట్లో అలా కరిగిపోతుంది. వీటిని ఉట్టి నూనెలో వేసి వేయిస్తున్నాను అనమాట. కాసేపు మూత పెట్టేశాక వంకాయ కూడా బాగా మగ్గిపోతుంది. చూసారా ఇలాగా. ఈ వంకాయ లోపల నేనేం చేస్తాను అంటే బాగా నూనెలో వేసి వేయించి ఆ నూనె అంతా కూడా వేరే గిన్నెలో తీసేస్తాను. తీసేసిన తర్వాత దీంట్లో కొంచెం కొబ్బరి పల్లీలు, అలాగే పసుపు, కారం ఇలాగా కలుపుకున్నాను అనమాట. దీన్ని దానిపైన వేసేస్తాను. ఆ వంకాయ దాని మీద వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది.
ఆ పేస్ట్ అంతా వంకాయలకి పట్టేలాగా అలా కలుపుతూ ఉండాలి. తర్వాత కుక్కర్ విజిల్ వచ్చేసి, ఈలోపు కుక్కరు 3 విజిల్స్ వచ్చేసింది, తీసేసాను. చూసారా, రైస్ ఇలా అయ్యిందండి. కుక్కర్ విజిల్ అలా రాగానే మనం ఇలాగా గరిటె పెట్టి చూస్తే ఉడికిపోయినట్టు తెలిసిపోతుంది. దీనిపైన ఆ వంకాయ మనం ఏమైతే పేస్ట్ చేసామో ఆ వంకాయ అంతా దీని మీద ఇలా పెట్టేసుకొని మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఆపేసేయాలి. 5 మినిట్స్ అండి, ఎక్కువసేపు పెడితే మళ్ళీ అడుగు మాడిపోతుంది. ఒక 5 మినిట్స్ ఇలా పెట్టేసి కుక్కర్ మూత పెట్టేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మీరు దీనికి వంకాయ బిర్యానీ అని కూడా పెట్టేసుకోవచ్చు పేరు. నేనైతే ఇది చాలాసార్లు చేశాను ఇలాగా. మనము ఆ బిర్యానీ అద్దుకొని ఇలాగా ఈ వంకాయ అద్దుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇక ఫైనల్లీ బిర్యానీ రెడీ అయిపోయింది. ఆహా, గుమగుమలాడిపోతుందండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది బిర్యానీ. చూసారా, ఒక 5 మినిట్స్ మనము సిమ్లో పెట్టేసి మూత తీసేసామనుకోండి, బాగా అది లోపలికి ఫ్లేవర్ అంతా కూడా పోయి చాలా చాలా బాగుంటుంది. ఇలాగనమాట. అబ్బో, ఎంత క్రిస్పీగా ఉందో. అలా చేతికి గరిటికి అంటుకోకుండా వస్తే బాగా ఉడికినట్టు అనమాట లెక్క. ఇలాగ అనమాట. కొంచెం సేపు అయ్యాక మనము ప్లేట్లో సర్వ్ చేసేసుకొని Tomotakurma వేసేసుకొని ఇంకా రాయితా చేసేసుకొని తినేస్తే ఆహా ఆసమ్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా ఇలాగా Tomotakurma బిర్యానీ చేసేసుకొని తినేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you, thank you very much.